జై జై భీమ్ బాబా జై జై భీమ్.
తెలంగాణ ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు. రాజకీయ నాయకులందరికీ, సంఘంలో నిష్ణాతులైనటువంటి తనపర భేదం లేకుండా ఈ సమాజం నాదని ఈ సమాజం నడిపిస్తున్నటువంటి సబ్బండ వర్ణాల నాయకులందరికీ నమస్కారం. మేధావులు, కళాకారులు, రాజకీయవేత్తలు, మీ అందరికీ నా కృతజ్ఞతలు. మనం ఈరోజు అమరవీరులను స్మరించుకుందాం. ఇప్పుడే నేను వస్తూ వస్తూ ఆసుగా బస్సులో ఒక పాట రాశా. జోహార్లు జోహార్లమర వీరులు సమర వీరులు ఎందరో, తెలంగాణ అమరవీరులు దళిత వీరులు అందరో, దళిత వీరులు ఎందరో, అమర జ్యోతుల కొందనం పాదాభివందన చందనం, జోహార్లమర వీరులకు ఆ సమర యోధుల కొందనం. ఊరు పేరు లేక దేశ భక్తులుగా శ్వాసిడిసిరి, భక్తులుగా శ్వాసిడిసిరి, తన్మనం సంపదను కరుగ చేసి వెళ్ళిరెందరో, విగ్రహాల్లో కొందరే మిగిలినోళ్ళింకెందరో, మిగిలినింకెందెందరో. అంగ ఆర్థిక రాజకీయ అండున్నోళ్లే బహుధన్యులు, అయిన అందరూ మనవారే ఆ అమరవీరుల జోహార్లు, అమరులకు ఇవే జోహార్లు, అమరవీరుల కొందనం పాదాభివందన చందనం, అమరవీరుల కొందనం పాదాభివందన చందనం, జోహార్లివి అభివందనం పాదాభివందన చందనం అని చెప్పుకుంటూ సమున్నత విలువలను పంచి పెంచినటువంటి వాళ్ళు, ఈ దేశ సేవలో పునీతులై వెళ్ళినటువంటి వాళ్ళు, స్వాతంత్రంలో అసూలు బాసిన వాళ్ళెందరికో, ఊరు పేరు లేక వెళ్ళిన వాళ్ళెందరో, కొందరు మాత్రమే భారతదేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ విగ్రహాల్లో చిరస్థాయిగా నిల్చున్నారు. అట్లాంటి వాళ్ళల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో సర్వశ్రీ గౌతు లచ్చన్న, బాలగౌడు, మాణిక్యరావు గారు, చెన్నారెడ్డి గారు, రంగారెడ్డి గారు, టి అంజయ్య గారు, పివి నరసింహారావు గారు, దామోదరం సంజీవయ్య గారు, జమలాపురం కేశవరావు గారు, అదేవిధంగా రాజనరసింహ గారు, ఆర్ కృష్ణస్వామి గారు, టిఎన్ సదాలక్ష్మి, అమ్మ మంత్రి లక్ష్మీదేవి గారు, టివి నారాయణ గారు, మాజీ ఎమ్మెల్యే ఆర్పిఐ అధ్యక్షురాలు ఈశ్వరిబాయి, అట్లే జి వెంకటస్వామి మాజీ మంత్రి గారు, చాకలి ఐలమ్మ, కొమరం భీము గారు, ఇంకెందరో కాలగర్భంలో ఊరు పేరు లేక నేటికి అత్యున్నత విలువల ప్రమాణాలు కలిగినటువంటి వాళ్ళు ఇంకెందరో కూడా నేడు తెరమెరుగైనటువంటి ఆ పరిస్థితులలో నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. రాజకీయంగా లాభమా నష్టమా అనేది బేరేజ్ వేసుకొని రాజకీయాల్లో ప్రకటనలు చేస్తూ ఉంటారు. కానీ ఈనాటి చిరంజీవి బడుగు వర్గాల ఆశాజ్యోతిగా ఎదగని కులాలకు అండగా నిలవాలని తప్పిస్తున్నటువంటి సీనియర్ రాజకీయ ఉద్దండ రాజకీయ పండితులని విస్మయానికి గురి చేస్తున్నటువంటి అనేక రకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి చిరంజీవి యువ నాయకుడు, యువ కిషోరం, సాహసోపేతమైన చర్చలు తీసుకోవడంలో సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధన్యుడని మనవి చేసుకుంటున్నా. మొన్ననే మేధావులకు, సంఘ సేవకులకు, కవులకు, కళాకారులకు ఘనమైనటువంటి 1 కోటి రూపాయలు 300 గజాల స్థలాన్ని కేటాయించడమే కాదు, ఆయన మనసులో చాలా ఉన్నాయి, కానీ వెనుక గొయ్యి ముందు నొయ్యి అన్నట్టు ఆర్థిక పరిస్థితులు బాగా లేనందువలన వెనుక ముందు ఆలోచిస్తున్నాడే తప్ప అందరికన్నా సమున్నత విలువలతో ఆలోచిస్తున్నటువంటి వాడు. మీరు అనుకుంటున్నటువంటి రేవంత్ కాదు, మీరు అనుకున్నటువంటి రేవంత్ రెడ్డి కాదు అని చెప్తున్నాను. ఎందుకంటే 50 సంవత్సరాలు ఈ సమాజంలో రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విప్లవాల్లో, మహోద్యమాల్లో, దళితోద్యమాల్లో మా పెద్ద నాయకులు వెంబడి కలిసి పనిచేసినటువంటి వాడిని, యువనాయకుడిగా చెమట చుక్కలు రాల్సినటువంటి వాడిని నేను.
ఎక్కడ కూడా బజార్లలో తిరగలే, సుఖపడి భోజనం చెయ్యలే, అనారోగ్యం పాలైనా ఎక్కడ కూడా తగ్గలే, హెచ్చలే. ఎంతమంది విమర్శించినా సమర్థించినా పొంగలేదు, తగ్గలేదు. అందుకే నా విజ్ఞప్తి మీ అందరితో ఏమంటే, ఇంకా కొందరు విగ్రహాల్లో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఓ మేధావులారా, ఓ రాజకీయ నాయకులారా, అన్ని పార్టీల సీనియర్ నాయకులారా, మీకు నేను మనస్ఫూర్తిగా ఆవేదన భరితమైనటువంటి, ఆవేదన ఆనంద సమ్మిళితమైనటువంటి బాధతో మీకు నేను ఒక ప్రకటన చేయదలుచుకున్నా మీ ముందు. ఈశ్వరి బాయి ఆర్పిఐ అధ్యక్షురాలు, మహాధీరవనిత, వీరవనిత, శూరవనిత. ఆమె జయంతులలో పాటలు రాసి, ఆమె జయంతులలో మాట్లాడి, ఆమె జయంతులు చేసినటువంటి వాళ్ళలో నేను కూడా ఒకడిని హైదరాబాదులో. జి వెంకటస్వామి మాజీ మినిస్టర్, మా నాయకుడు, అతని ఎంబడి పనిచేసినటువంటి, ఆయన ఎన్నికల్లో పాల్గొన్నటువంటి వాడు. కోనేరు రంగారావు, లక్ష్మీదేవమ్మ, శ్యామరావు మాజీ మేయర్ గారు, వారి విగ్రహం లేదు. చాలా బాధగా ఉంది. అందులో ప్రత్యేకంగా 69 ఉద్యమంలో అతి కీలక పాత్ర వహించి చెన్నారెడ్డి ప్రమాదములో ఉన్నప్పుడు ప్రజాసమితి అండదండగా ఉండి 69 తెలంగాణ మహోద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి అధ్యక్షురాలు, జైలుకు వెళ్ళినటువంటి స్త్రీ శిరోమణి మా మాదిగ అభినవ అరుంధతి మాత T.N Sadalaxmi గారి విగ్రహం ఇప్పటి వరకు లేదు. 2004లో ఆమె ప్రత్యేక తెలంగాణ చూడకుండా చనిపోయినటువంటి ఒక హృదయదారకమైనటువంటి పరిస్థితి. ఆ ధీర వనిత, ఆ శూర వనిత సమసమాజ నిర్మాణంలో భాగంగా మాజీ మంత్రిగా ఆమెకు మంత్రి పదవులు 8-9 వస్తే ఆమె డిప్యూటీ స్పీకర్ ఉంటే ఆమె ఏనాడు కూడా ఏ డబ్బుకు ఆశించలే. ఈ సమాజమే నాదనుకుంది. ఆమె కులాన్ని లెక్క చేయలే, పెద్దతనాన్ని లెక్క చేయలే, సంస్కారవంతురాలై, సుగుణశీలై, బాబు జగ్జీవన్ రామ్ అనుంగు శిష్యురాలై ఈ సమాజంలో 50 ఏళ్ళు పనిచేసింది. ఆమె మంత్రిగా ఉండంగా, దేవాదాయ శాఖ మంత్రిగా ఉండంగా దళితులను పుజారులుగా మార్చాలని ట్రైనింగ్స్ ఇప్పించింది. ఒక గొప్ప సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ జ్ఞాపకం వస్తున్నాడు. అంతకన్నా ఎక్కువ తన దగ్గరికి పదవి వస్తానే ఎందుకు సమసమాజ నిర్మాణంలో భాగంగా దళితులు కూడా బీసీలు కూడా పుజారులు కాకూడదు ఎందుకు, బ్రాహ్మణులతో సమానంగానే చేసినటువంటి ధీరవనిత, శూరవనిత. ఎన్టీ రామారావు ప్రభుత్వంలో ఉండగా ఉపాధ్యక్షురాలిగా మేనిఫెస్టోలో మాదిగల హక్కుల గురించి మేనిఫెస్టోలో పెట్టించింది.
అన్యాయం అయిపోతున్నటువంటి ఆ జాతికి అండదండగా ఉంది, తోడు నీడగా ఉంది. ఎంఆర్పిఎస్ హైదరాబాద్కు వస్తానే మా ఆధ్వర్యంలో పూజ్యులు స్వర్గీయులు మాజీ ఎంపీ తిరుపతి ఎన్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో అరుంధతీయ బంధుసేవ మండలి ఆనాటి బాలకృష్ణ, ఈనాడున్నటువంటి నర్సింగరావన్న, చంద్రకుమార్ అన్న, డాక్టర్ కిషన్ లాల్ గారి ఆధ్వర్యంలో నిజాం కాలేజీలో సభ పెడితే దాంట్లో ముఖ్యమంత్రి పాల్గొంటే, జి వెంకటస్వామి గారు పాల్గొంటే, కోనేరు రంగారావు, లక్ష్మీదేవమ్మ, టిఎన్ సదాలక్ష్మి గారు పాల్గొంటే అందులోనే పురుడు పోసుకుంది ఈదుమూడి నుంచి వచ్చినటువంటి మందకృష్ణ మాదిగ, కృపాకర్ మాదిగ, చిట్టిబాబు మాదిగ, మాణిక్యరావు మాదిగ, వీళ్ళందరూ ఆ యొక్క సభలో కింద కూర్చున్నటువంటి ప్రేక్షకులు. ఈనాడు వాళ్ళు మహానాయకులు మందకృష్ణ మాదిగ. అందరికీ నేను సెల్యూట్ చేస్తున్నా. 40 సంవత్సరాల ఆనాటి మన మాదిగ పెద్ద మనుషుల యొక్క కళలను సాకారం చేసినటువంటి వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా మొన్ననే ఈశ్వరిబాయి యొక్క విగ్రహం ప్రతిష్టాపన అయిపోయి ప్రభుత్వం ద్వారా అధికారికంగా జయంతులు వర్ధంతులు జరుగుతున్నాయి. సాకల ఐలమ్మ జరుగుతూ ఉన్నది, కొండలక్ష్మణ్ బాపూజీది జరుగుతూ ఉన్నది, పివి నరసింహారావుది జరుగుతూ ఉన్నది, జలగం వెంగళరావు జరుగుతూ ఉన్నాయి, చెన్నారెడ్డి గారిది జరుగుతూ ఉన్నది, టి అంజయ్యది జరుగుతూ ఉన్నది. మరి మా టిఎన్ సదాలక్ష్మమ్మ ఏం పాపం చేసింది ఈ సమాజంలో? 20 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు మేము విగ్రహానికి నోచుకోలే. ఆమె చేసిన పాపం ఏందో మాకు అర్థం కావడం లేదు. ఓ సమసమాజ నిర్మాణంలో భాగస్థులైనటువంటి సీనియర్ రాజకీయ నాయకులారా, సంఘంలో ఉన్న పెద్ద మనుషుల ఒక్కసారి మా వంక ఆలోచన చేయమని మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యమంత్రి గారికి అందరు లేఖలు రాయండి, యువ నాయకులందరూ రాయండి. ప్రత్యేకంగా నేను చేతులెత్తి మొక్కి అడుగుతున్నా, బతిలాడడం లేదు. ఎందుకు మొక్కుతున్నా అంటే పెద్ద మనిషిగా మొక్కుతున్నా. పిల్లలు విననప్పుడు బతిలాడతారు. ఆ రకంగా ఈశ్వర్ బాయమ్మ వర్ధంతులు జయంతులు చేస్తున్న ఆ సభలలో కనీసం టిఎన్ సదాలక్ష్మి గారి జయంతి చేయాలి ఈమెతో సమానంగాని 100కి 98% ఎవ్వరు కూడా మాల సంఘాల వాళ్ళు ప్రతిపాదనలు పెట్టలే. నేను చాలా బాధపడుతున్నా. మా సమాజం అంతా బాధపడుతుంది, మా నాయకులందరూ బాధపడుతున్నారు, మా ఎమ్మెల్యేలు బాధపడుతున్నారు, మా మాజీ మంత్రులు బాధపడుతున్నారు, మాజీ ఎంపీలు బాధపడుతున్నారు, మేమంతా బాధపడుతున్నాం. ఈరోజు మేము దిక్కులేని పక్షుల్లాగైనాం. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహంలో మాత్రం మేమంతా మాదిగలను చూసుకోవాలి, కానీ తెలంగాణలో మాదిగలు చూసుకోవడానికి ఒక్క బొమ్మ కూడా లేదు.
ఆమె ఒక సంస్కర్త, ఆమె ఒక నైతిక విప్లవాల యోధ. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఇది నిజమే అనుకుంటే తన బంగారాన్ని కుదవబెట్టి ఈ సమాజానికి అంకితమైనటువంటిది ఒక్కసారి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేసుకుంటూ, మా యువ నాయకులైనటువంటి సర్వశ్రీ మాదిగ సంఘాల మహానాయకులు అయినటువంటి గజ్జల కాంతం విజయ్ కుమార్ గారు, ప్రొఫెసర్ మల్లేష్, మేడి పాపయ్య, ఇటుకరాజు, జన్ను కనకరాజు, దేవుని సతీష్, అదేవిధంగా పోకల కిరణ్, చింతాస్వామి, విజయ్ ఆర్య, లిడ్ క్యాప్ శ్రీనివాస్, లాయర్ మల్లయ్య, ఇంకెందరో మీరందరూ కూడా మొన్న రాజనరసింహ మన మంత్రి గారి దగ్గరికి వచ్చి అన్ని సంఘాల వాళ్ళందరూ వచ్చి మీరందరూ విజ్ఞప్తి చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, ఆశీర్వదిస్తున్నా. అమ్మ జయంతిని చేసుకోవాలని రాజనరసింహ గారి మంత్రి గారికి చెప్పినప్పుడు తప్పకుండా నేను ముఖ్యమంత్రితో ఇది చేస్తాను, అధికారికంగా జరిపించడానికి ఖచ్చితంగా ఈ సంవత్సరం పని చేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా రాజనరసింహ మంత్రి గారికి. అదే సమయంలో ప్రపంచ మాదిగల దినోత్సవం రోజున గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు ఆ సభకు విచ్చేసి తప్పకుండా నేను దీని గురించి ఆలోచన చేస్తాను, ప్రకటన చేస్తానని అన్నారు. ఆ సభకు పిలిపించిన ఆ సందర్భంలో ఆ యొక్క ప్రపంచ మాదిగ దినోత్సవం యొక్క అధ్యక్షురాలైనటువంటి మాజీ కర్ణాటక చీఫ్ సెక్రటరీ అయినటువంటి శ్రీమతి రత్నప్రభ గారు, విద్యాసాగర్ గారు, ఆ యొక్క కార్యవర్గం కూడా T.N Sadalaxmi గారి యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండులో ప్రతిష్ఠించాలి, లేదా ధర్నా చౌక్లో జీవో తీసిన దాన్ని ఖచ్చితంగా ప్రతిష్ఠించాలని ప్రపోజల్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించినారు. వారికి నేను ప్రత్యేకంగా రత్నప్రభ అమ్మగారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అందుకొరకే నా విజ్ఞప్తి ఏమంటే, శ్యామరావు గారి విగ్రహం లేదు, కోనేరు రంగారావు గారి విగ్రహం లేదు, వాళ్ళు ఆంధ్రాలో, వీళ్ళు తెలంగాణలో. కానీ ప్రత్యేకంగా మాకు కనీసం మొక్కోవడానికి, ముఖం చూడడానికి లేదు. కాబట్టి అన్ని సబ్బండ వర్ణాల నాయకులు, రాజకీయ నాయకులు, అసెంబ్లీలో నిన్న మొన్న మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రత్యేకంగా మాదిగా నా ఎమ్మెల్యేలారా, మాదిగ నా ఎంపీలారా, మాదిగ ఓ మాజీ మంత్రుల్లారా, మీకు అందరికీ నేను దండం పెట్టి చెప్తున్నా, అందరూ కూడా టెలిగ్రామ్స్ ముఖ్యమంత్రి గారికి పంపాలని వాగ్దానం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, మీకు నేను దండం పెట్టి అడుగుతున్నా. మా మాదిగ సంఘాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి.
మొన్న ప్రపంచ మాదిగ దినోత్సవం రోజు అందరం ఎదురు చూసి మీకు అభ్యర్థించినాము. అదేవిధంగా రాజనరసింహ గారి, మంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా మేమందరం మెమోరాండం సమర్పించడం జరిగింది. మీకు ఇచ్చినాం కాబట్టి ఖచ్చితంగా 25వ తారీఖు డిసెంబరున T.N Sadalaxmi గారి జయంత్యోత్సవాలను ప్రభుత్వం అధికారికంగా జరిపించాలని మీకు నేను చేతులెత్తి మొక్కి అడుగుతున్నా. మా సంఘాల పక్షాన ఒక పెద్ద మనిషిగా, ఆదిజాంబు అరుంధతీయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఉమ్మడి రాష్ట్రాల అధ్యక్షునిగా, అదేవిధంగా అరుంధతీయ బంధు సేవ మండలి కేపీ నరసింహరావు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, వాళ్ళందరి పక్షాన, కార్యవర్గాల పక్షాన మీకు నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో లేదా ప్రకటన చేసి మా యొక్క ఆశయం నెరవేర్చాలని, ఆ అమ్మను స్మరించుకునే భాగ్యం అధికారికంగా కల్పించాలని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెట్టి అడుగుతున్నా. మా మనసు వికలమైనటువంటి సమయంలో 70 లక్షల మంది ఉన్నటువంటి మాదిగలను ఎదురు చూస్తున్నాం. 30 లక్షల పైన 40 లక్షల మధ్యలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీకు అండగా ఉంటాం. ఎంపీ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీకు సపోర్ట్ చేసినాం. ఆమె కాంగ్రెస్ కంచుకోటగా ఒకనాడు మార్చినటువంటి ధీరవనిత, శూరవనిత, మా మాదిగల అభినవ అరుంధతి మాత T.N Sadalaxmi గారి విగ్రహాన్ని నడిబొడ్డులో ప్రతిష్ఠించాలని హైదరాబాద్లో, అదేవిధంగా వెంటనే ఈరోజు లేదా రేపు అధికారిక ప్రకటన చేసి అమ్మగారి జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని విజ్ఞప్తి చేసుకుంటూ మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై మాదిగ, జై తెలంగాణ, జై అమరవీరులకు జోహార్ జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, మాదిగ అమరవీరులకు జోహార్, దళిత అమరవీరులకు జోహార్, జోహార్ జోహార్. ధన్యవాదాలు.